హాయ్ అండి. green screen గురించి నేను ఈ వీడియోలో క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. ఈ మధ్యన green screen గురించి చాలా అంటే చాలా డౌట్స్ వింటున్నాము. అయితే ఈ green screen గురించి మానిటైజ్ అవుతుందా లేదా అనేది అందరికీ పెద్ద పెద్ద డౌట్. సో దీని గురించి నేను ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నాను. green screen అనేది అసలు ఎలా యూజ్ చేస్తున్నారంటే, మొత్తం మీరు ఉన్న వీడియోని ఉన్నంతసేపు మొత్తము సబ్స్క్రైబరు అటు కింద చూపిస్తుంది కదా, అందులోకి వెళ్ళి చిన్నగా పెట్టేస్తున్నారు. అలా పెట్టడం వల్ల మీ ఫేస్ కనిపించకపోతే మీకు మానిటైజ్ ఎలా అవుతుంది అనుకుంటున్నారు? అస్సలు మానిటైజ్ అవ్వదు అలా చేస్తే. అండ్ green screen చేసేటప్పుడు మనది అట్లీస్ట్ హాఫ్ స్క్రీన్ ఉండాలి. అండ్ దాంట్లో మనం ఏదైనా యాడ్ ఆన్ చేయాలి. మనం దానికి వాల్యూ యాడ్ చేసినప్పుడు మాత్రమే మనకు గ్రీన్ స్క్రీన్లో monitization అవుతుంది. కానీ మీరు ఇలా చిన్న చిన్నగా మీ ఫేస్ని పెట్టి కనిపించకుండా పెట్టి మొత్తం ఫేస్ కనబడకుండా చేస్తే మాత్రం monitization అవ్వదు. సో మీ వీడియో రాగానే monitization అనేది ఖచ్చితంగా ఆగిపోతుంది. అండ్ green screen అనేది మంచిగా ఎలా అంటే ఒక కంటెంట్ ఇవ్వాలి మనం దానికి. ఏదైనా బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతున్నప్పుడు, ఇప్పుడు ఒక చార్మినార్ అనుకోండి, చార్మినార్ అనేది బ్యాక్గ్రౌండ్లో ఉంది, దాని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు ముందు ఫోటో పెట్టుకోండి. అట్లా అయితే మీకు monitization అవుతుంది. కానీ మీరు కింద స్క్రీన్లో అసలు మీరు కనిపించకుండా పెట్టేసి అక్కడ ఉన్న వాళ్ళ వీడియోని మీరు కాపీ చేస్తుంటుంటే అవ్వదు కదండి. ఒకవేళ పొరపాటున కూడా మీది monitization అయినా సాఫ్ట్వేర్ అనేది కంటిన్యూస్ చెక్స్ జరుగుతూనే ఉంటాయి. సో ఫస్ట్ చెక్లో ఫెయిల్ అయినా కానీ సెకండ్ చెక్లో అయినా మీది మళ్ళీ monitization పోతుంది. వన్స్ monitization పోతే చాలా రిస్క్ అవుతుంది. సో కేర్ఫుల్గా ఉండండి. green screen అనేది వాడకుండా అట్లీస్ట్ కట్ వీడియోస్ అయినా యూజ్ చేయండి. కట్ వీడియోస్ వల్ల మీకు కొంచెం లాభం ఉంటుంది. ఏంటంటే వాళ్ళు అంటే జస్ట్ మీరు లాస్ట్లో బాగుంది అని చెప్పడము, ఏదన్నా కొంచెం ఇన్ఫర్మేషన్ మీరు లాస్ట్లో యాడ్ చేస్తే సరిపోతుంది. కానీ green screen అలా కాదు కదా, మీరు ఫోటో పెట్టకుండా ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వరు కాబట్టి మీకు green screen అనేది monitization అవ్వదు. So at least cut videos పెట్టుకొని కొంచెం monitization అయ్యేలా చూసుకోండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయండి. బాయ్. ఏదైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. బాయ్.